ఫస్ట్ టైం డైరెక్టర్ కదా మీరు, ఎప్పుడన్నా ఎక్కడన్నా అంటే ఒక రోజు వచ్చేసి కొంచెం ఎక్కువసేపు రవాణా కూర్చోబెట్టచ్చు, లేకపోతే ఒక రోజు వచ్చేసి కొంచెం ఎక్కువ షాట్లు తీయచ్చు, ఎప్పుడన్నా చిరాకు పడ్డారా?
చిరాకు యాక్చువల్గా
చిరాకు దేనికంటే యా నేనే చెప్పేస్తాను. ఆగు. నాకేంటంటే అడిగిన దానికి సమాధానం ఇమీడియట్గా రాకపోతే చిరాకు వస్తుంది.
వై?
మనోడు ఒక చిన్న అనమాట, క్వశ్చన్ వేసిన వెంటనే ఇలా గాల్లో చూస్తాడు ఫస్ట్, చెప్పి సావు అంటాను నేను, అంతే తప్ప పెద్దగా ఏమి లేవు. మిగతా ఏంటంటే తన యాటిట్యూడ్ లేకపోతే కొంచెం అలా నువ్వు అలా స్లోగా ఉంటే కుదరదు, దాని మీద మాత్రం చాలాసార్లు పడినట్టున్నాయి.
తప్పు.
నాకేంటంటే యాక్టివ్, బీ యాక్టివ్, యాక్టివ్గా ఉండు, ఎందుకు స్లోగా ఉంటున్నావు అని. మరి ఏముంది, తన లోపల యాక్టివే, బయట అలా మెల్లిగా అలా ఉంటాడా తర్వాత తెలిసింది నాకు.
నువ్వు కూడా మాలాగా మార్చ్ క్వశ్చన్ వేస్తే సెప్టెంబర్లో రాసి
అంతే.
అంతే అయితే తప్పలేదన్న, అందుకే సినిమాకి వచ్చాం.
అంతే.
అది.